Hello friends, welcome to Logical Mind Education. Day seven Telugu త్యాగనిరతి పాఠ్యాంశంలోని ఎనిమిదవ తరగతిలోని అంశాల గురించి మనం మాట్లాడుకుంటే మొట్టమొదటగా ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి దధీచి త్యాగం ద్వారా రూపొందిన వజ్రాయుధం ఎవరి చేతికి చేరింది అని చెప్పేసి అయితే అంటున్నాడు. ఆన్సర్లో మనకు ఆప్షన్స్ ఏ శివుడు, చంద్రుడు, సారీ ఇంద్రుడు, విష్ణువు, వరుణుడు. ఆన్సర్ ఏమవుతుంది మనకు? ఇంద్రుడు అవుతుంది. నన్నయ్య మహాభారతం ఏ భాష నుండి తెలుగులోకి అనువదించాడు? ప్రాకృతం నుంచి అనువదించాడా, సంస్కృతమా, పాలీనా, తమిళమా? ఆన్సర్ ఏదవుతుంది మనకు? సంస్కృతం అవుతుంది. సో తెలంగాణ టెక్స్ట్ బుక్ మెటీరియల్స్తో పాటుగా వీడియో క్లాసెస్, తెలంగాణ టెక్స్ట్ బుక్లో ఉన్న ప్రతి అంశాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియో క్లాసెస్ కూడా మన ఛానల్ నుండి అందించడం జరుగుతుందండి అతి తక్కువ ధరకే. సో మీరు బుక్స్ కావాలి అనుకుంటే టెక్స్ట్ బుక్లో ఉన్న అన్ని అంశాలు, గ్రామర్లు, ప్రాక్టీస్ క్వశ్చన్స్ అన్నీ కూడా కవర్ చేసే విధంగా ఉన్న ఈ మెటీరియల్స్ మీరు పొందాలి అనుకుంటే డైరెక్ట్గా మీకు ఇంటికే డెలివరీ చేయడం జరుగుతుంది. సో కింద డిస్క్రిప్షన్లో తెలంగాణ బుక్స్ కొరకు అని చెప్పేసి అయితే లింక్ అయితే ఉంటుంది, దాని ద్వారా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. అదేవిధంగా వీడియో క్లాసెస్ అండ్ టెస్ట్ సిరీస్లు కూడా మన Logical Mind Education యాప్లో అందుబాటులో ఉన్నాయి. So Telangana test series and classes కోసం యాప్ని ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ నుంచి మీరు ఈ క్వశ్చన్ అయితే యాక్సెస్ చేయవచ్చు. నెక్స్ట్, నన్నయ్య అనువదించిన మహాభారతంలో మొత్తం ఎన్ని పర్వాలు ఉన్నాయి? పద్నాలుగు, పదహారు, పద్దెనిమిది, ఇరవై. ఎన్ని పర్వాలు ఉన్నాయని మనకు ఆన్సర్లో మొత్తంగా పద్దెనిమిది పర్వాలు ఉన్నాయి. పద్దెనిమిది పర్వాలు ఉన్నాయి. కానీ నన్నయ్య అనువాదం కొంతవరకు మాత్రమే పూర్తయింది. నన్నయ్య తెలుగు సాహిత్యంలో మొదటి కవిగా ఎందుకు ప్రసిద్ధి చెందాడు? ఆయన ప్రబంధాలు రచించాడు, ఆయన మొదటి శతకాలను రచించాడు, ఆయన మొదటి సంస్కృత మహాకావ్యాన్ని తెలుగులోకి అనువదించాడు, ఆయన వ్యాకరణ గ్రంథం రాశాడు. సో ఆన్సర్ ఏదైతే ఉంటుందో ఒకసారి ఊహించడానికి ప్రయత్నం చేయండి. ఆన్సర్ ఏంటండి మరి చెప్ప చెప్పగలరా? ఆన్సర్ వచ్చేసి మనకు సి, ఆయన మొదటిగా సంస్కృతం నుండి మహాకావ్యాన్ని తెలుగులోకి అనువదించడం అనేది జరిగింది. నెక్స్ట్ ఈరోజు చిట్ట చివరి క్వశ్చన్ వచ్చేసి ఇతిహాసం అనే పదాన్ని నేను నన్నయ్య ఎటువంటి అర్థంతో ఉపయోగించాడు? ఇదే జరిగిందని చెప్పేదా, భవిష్యత్తు చెప్పేదా, సృష్టి రహస్యం చెబుతుందని, పురాణ కథలు చెప్తుందని? సో ఆన్సర్ ఏమవుతుందండి మనకు? సమాధానం ఏ అవుతుంది, ఇదే జరిగిందని చెప్పేది అవుతుంది.